బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై సూటిగా ప్రశ్నలు వర్షం కురిపించారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి పార్టీ విధానాలపై కూడా జీవన్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. లక్ష్మణ్ అన్నకు కోపం వచ్చినా మంచిదే అని పేర్కొంటూ మా పోటీ పక్క వాళ్లతో కాదని ముఖ్యమంత్రి స్థాయి నాయకులతోనే అంటూ ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీని కన్న తల్లి లాంటి పార్టీగా అభివర్ణించిన ఆయన కాంగ్రెస్ తన బిడ్డలను ఖచ్చితంగా కాపాడుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశాయి. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై సూటిగా ప్రశ్నలు వర్షం కురిపించారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి పార్టీ విధానాలపై కూడా జీవన్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. లక్ష్మణన్నకు కోపం వచ్చినా మంచిదే అని పేర్కొంటూ మా పోటీ పక్క వాళ్లతో కాదని ముఖ్యమంత్రి స్థాయి నాయకులతోనే అంటూ ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీని కన్న తల్లి లాంటి పార్టీగా అభివర్ణించిన ఆయన కాంగ్రెస్ తన బిడ్డలను ఖచ్చితంగా కాపాడుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశాయి.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిరాయింపుదారులకు ఇస్తారే? దయచేసి ఆలోచించండి చెప్పంటు నేను. మా పోటీ పక్కలతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పండి. ఎవడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నాడు. తెలంగాణ శాస్త్రం ఉందన్న మూడు శాస్త్రం, ఇత్తేసి పొత్తుకున్నాడు. సన్నాయి నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనైతాదే. నేను ముఖ్యమంత్రి గారు ఏదైతుందో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిరాయింపుదారులకు ఇస్తాడే? దయచేసి ఆలోచించని చెప్పంటు నేను. మా పోటీ పక్కలతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పంటారు. ఎవడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నాడు. తెలంగాణ శాస్త్రం ఉందన్న 3 శాస్త్రం. ఇత్తేసి పొత్తుకున్నాడు సన్నాయి నొక్కు నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాట్లాడితే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనైతాదే.